అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా ఎగ్ కర్రీ చేసి చూపిస్తున్నాను. దీనికోసం రెండు గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి వేపి పెట్టుకోవాలి గుడ్లని. ఇట్లా వేపి పెట్టుకుంటే కర్రీలో ఎగ్స్ బాగా టేస్ట్గా ఉంటాయి. ఈ ఎగ్స్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకున్న తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం వెన్నపూస వేసుకోవాలి. బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. వెన్నపూస వేసుకొని కరిగించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగు జీడిపప్పులు వేసుకోవాలి. టమాటా కూడా మీడియం సైజుదైతే రెండు టమాటాలు, పెద్దదైతే ఒకటి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి మగ్గబెట్టుకోవాలి. పూర్తిగా వేగనవసరం లేదు, ఇవి సగం మగ్గితే చాలు. ఈ విధంగా వీటిని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఒక చెక్క, ఒక లవంగ, రెండు మూడు మొగ్గలు, జీలకర్ర కొంచెము, షా సాజీరా కొంచెము వేసి ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసి వేపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఈలోపు మనం ముందు వేపు పెట్టుకునే ఈ మిక్స్ అంతా గ్రైండర్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఈ పచ్చి వేగింది అవుతారు కదా, ఈ వేగిన వాటిని కొంచెం ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత మనము ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్చర్ని వేసుకొని బాగా కలపాలి. మనం ఆయిల్ తక్కువ వేసుకున్నాం కాబట్టి కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. ఇంకా దీంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి అన్నీ ఒక టీ టీ స్పూను వేసుకొని సిమ్లోనే పెట్టి ఆ కడాయిని వదిలి ఈ మిక్చర్ అంతా వదిలిపెట్టి విడిగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నట్టుగా వేపుకోవాలి. దగ్గరే ఉండి వేపుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేస్తే బాగా వేగి బయటికి కనపడుతుంది. మనం తక్కువ వేసాను నేను. ఇంకా దీంట్లో ఒక రెండు టీ గ్లాసులు వాటర్ వేసుకున్నా. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, ఇది ఇద్దరికి సరిపోతుంది అంతే ఈ కర్రీ. ఇంకా టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని ఒక మూడు నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి బాగా. ఇంకా ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ అట్లా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకోవాలి దీంట్లో బాగా నలిపి. గరం మసాలా కూడా ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ. ఇప్పుడు వేసింది గరం మసాలా అండి, కొంచెం పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకొని బాగా కలిపి ఇంకా ఎగ్స్ వేసి మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ ఒక్క నిమిషం రెండు నిమిషాలు అంతే. ఇంకా తర్వాత కొంచెం కసూరి మేతి ఉంటే కానీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం నలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత కొత్తిమీర వేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి కర్రీ కూడా, టేస్ట్ బాగుంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఇంకేమైనా డబుల్ డబుల్ వేసుకొని చేసుకుంటే కర్రీ కొంచెం ఎక్కువ వస్తుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.